షీల్డ్స్ అనే కార్యక్రమం మనం మొదలు పెట్టే ముందు I had one really interesting doubt. మీది ఈ లవ్ స్టోరీని ప్రపోజ్ చేయడానికి మేము చాలా సినిమాల్లో చాలా రకాలైనటువంటి సీన్స్ని చూసాం, కానీ ఇది చాలా కొత్తగా ఉండింది. I think దీన్ని చాలామంది అడాప్ట్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే ఎలాగైతే ఒక క్రైమ్ సీన్ని డిటెక్ట్ చేస్తారో అలాగే ఉండింది. ఈ కుక్క పిల్ల, ఈ సీన్స్ ఇవన్నీ మీరు ఎలా కన్సీవ్ చేశారు? మీరు నిజంగానే ఒక డాగ్ లవరా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన జానేజీ గారు అందరికీ లవ్ you so much. అందరు ఎలా ఉన్నారు? Thank you so much మా సక్సెస్ సెలబ్రేషన్స్కి వచ్చినందుకు. క్వశ్చన్ అడిగారు, వెళ్ళిపోయారు ఆవిడ ఆల్రెడీ. ఏం ఏం అడిగారు ఇందాక?
అంటే డిటెక్టివ్ లాగా ఒక చాలా.
యా, ఆపరేషన్ చారులత అనే సీన్స్ థియేటర్స్లో మనం చూస్తున్నాం, చాలా గట్టిగా పేలుతున్నాయి. లాస్ట్ టూ వీక్స్ నుంచి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా యునానిమస్ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ఆ సీన్స్ అన్నిటికీ. అండ్ అది యాక్చువల్గా దానికి పెట్టడానికి కారణం ఆ, నే- నేను యాక్చువల్గా చాలా పెద్ద డాగ్ లవర్ని. సో ఎలాగైనా ఒక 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 డాగ్ సీన్ సినిమాలో పెట్టాలని మాకు ఉండింది. సో క్యారెక్టరైజేషన్ రాసినప్పుడే చారులతకి ఆ క్యారెక్టరైజేషన్ రాసాం. ఆ, రండి మీరు మీరు అడిగిన దానికి ఎక్కడ. సో ఆ అమ్మాయి ఏమో అస్సలు డా- కుక్కలంటే చాలా భయం, మేమేమో డాగ్ లవర్ అని రాసేసాం. సో మేము షూటింగ్ అప్పుడు అసలు ఫస్ట్ డే వెళ్ళినప్పుడు నేను షాకు. సో ఫైనల్గా మొత్తానికి యాక్చువల్గా తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఆ సీన్లోనే, తను ఒక డాగ్ లవర్గా నటించడం అనేది అక్కడ. సో ఆ సీన్స్ అన్ని థియేటర్లో చాలా పేలుతున్నాయని మాకు మా- ఈ ఈ సినిమా షూటింగ్లో యాక్చువల్గా మీరు చూస్తే కనుక జాతర సీన్లో అక్కడ మేము షూట్ చేస్తున్నప్పుడు అక్కడ ఒక చిన్న కుక్క పిల్ల ఆల్మోస్ట్ ఇంకా డైయింగ్ కండిషన్స్లో ఉండింది. So we adopted that dog and ఆ డాగ్ పేరు మాయా అని పెట్టాము. సో తన Anaganaga Oka Raju dog. So one one డేలో చచ్చిపోతుందని చెప్పారు doctors. Almost four five days critical కండిషన్లో ఉండింది. But somehow miraculously she survived and ఇప్పుడు ఇంత పెద్దగా ఉంది. And she's she's playing. So dog lovers అందరికీ ఎవరైనా ఈ ప్రచారం చూస్తుంటే please adopt and rescue dogs. They give the same love as me golden retrievers కానీ, షిజ్జులు కానీ, సైబీరియన్ హస్కీలు కానీ వీళ్ళు ఎంత ప్రేమిస్తారో ఈ మన రెస్క్యూ స్ట్రీట్ డాగ్స్ కూడా అంతే ప్రేమ మీ- మీకు ఇస్తారు. So that's the little message that we wanted to give through this film. Yeah,
Yes, that's why I have Churro at home.
thank you.
Okay, so let's start off.
Yeah, first shield.
Okay, so first hair stylist Yeshu. మీరు ఒకవేళ ఇవాళ ఈ షీల్డ్ని ఎవరికైనా అంకితం ఇవ్వాలి అంటే ఎవరికి అంకితం ఇస్తారు? షీల్డ్ రాబోతుంది కదా, అది ఎవరికైనా అంకితం you want to.
అం- అంటే షీల్డ్ వచ్చేదే అప్పుడప్పుడు హిట్ అయ్యే సినిమాలు. నేను ఎవరికి అంకితం ఇవ్వాలనుకోవాలి, నాకు నేనే తీసుకుందాం అనుకుంటున్నాను. అప్పుడప్పుడు హిట్ అవుతుంటాయి సినిమాలు, అది హ్యాపీగా నేనే తీసుకుంటాను.
ఇప్పుడు మైక్ కూడా మీరే తీసుకోండి.
Thank you so much అందరికీ. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి ఆల్ మీడియా సోదరులందరికీ. అలాగే మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన, మా సక్సెస్ని బ్లెస్ చేయడానికి వచ్చిన దిల్ రాజు గారికి అండ్ బాబీ డైరెక్టర్ బాబీ గారికి thank you so much sir, మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు. అండ్ నవీన్ గారు, thank you sir. I'm very happy work with you sir. It was a beautiful experience for me. Me hard work నాకు చాలా నచ్చింది అండ్ మీ దగ్గర నుంచి కూడా చాలా నేర్చుకున్నాను నేను. ఇంతకు ముందే చెప్పాను. Nice sir, thank you so much, beautiful opportunity ఈ సినిమాలో ఇచ్చినందుకు thank you so much sir. And beautiful crew చాలా బ్యూటిఫుల్గా సపోర్ట్ చేశారు all of them. Thank you sir. And Rayudu గారు and my co artist and best technicians అందరికీ thank you so much. And special thanks to Sitara Vamsi sir, ఈ సినిమాని అంతా బ్యూటిఫుల్గా కోఆపరేట్ చేసినందుకు. Thank you so much audience, అంత బ్యూటిఫుల్ హిట్ ఇచ్చినందుకు. Thank you so much.
Thank you, thank you Bhadram గారు. ఎస్ చెప్పండి.
అందరికీ నమస్తే. మళ్ళీ సంక్రాంతి వచ్చినట్టుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. మమ్మల్ని మనందరినీ బ్లెస్ చేయడానికి వచ్చిన రాజుగారు, మా రాజుగారు పక్కన కూర్చున్న మన రాజుగారికి, అలాగే బాబీ అన్నకి స్పెషల్ thanks. సినిమాలో మాత్రమే కాదు, బయట కూడా మా హీరో నిజంగానే రాజు. ఎందుకంటున్నానంటే, ఒక సినిమా సరిగ్గా ఆడకపోతే ప్రొడ్యూసర్లు నష్టపోతారు, ఎగ్జిబిటర్లు నష్టపోతారు, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతారు అనుకుంటారు అందరూ. కానీ ఆయన సినిమా చూడడానికి వచ్చిన సగటు ప్రేక్షకుడు పెట్టే వంద రూపాయలు, వెయ్యి రూపాయలు నష్టపోతాడని ఆలోచించే గొప్ప వ్యక్తిత్వం ఉన్న గొప్ప వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆడియన్స్ చూశాడు, ఫ్యామిలీని తీసుకొచ్చాడు, తీసుకొచ్చి వెయ్యి రూపాయలు పెట్టాడు, సినిమా బాగాలేదు అంటే నష్టపోయింది ఎవరిక్కడ? ఒక ప్రేక్షకుడు నష్టపోయాడు. ఆయన ప్రతి స్పీచ్లోని నేను అబ్జర్వ్ చేస్తున్నా, ప్రతిసారి మీరు పెట్టే రూపాయికి పది ఇంతలు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అనేది నా జీవన్ చెప్పారు అన్న. So blessed to have you అన్న. నిజంగా చాలా చాలా గొప్ప గుణం ఇది. మీరు ఆలోచించే ప్రతి ప్రతిది కూడా చాలా చాలా గొప్ప విషయం. మనందరికీ హార్డ్ వర్కింగ్ అన్న, చాలా డెడికేషన్ అన్న మనకు డెఫినేషన్స్ ఉంటాయి. కానీ ఒక్కసారి ఆయన్ని కలిసి హాయ్ బాయ్ చెప్తే మనకు తెలియదు, కానీ ఆయనతో కనుక ట్రావెల్ చేస్తే దాని యొక్క నిర్వచనాలు అన్నీ మారిపోతాయి. దానికి ఉదాహరణ నేను. ఎందుకంటే సాధారణంగా షూట్ చేస్తున్నప్పుడు లుక్ బోర్డ్ అని ఉంటుంది, దాన్ని చూసి డైలాగులు చెప్తాం. కానీ మా వరకు మా సెట్లో ఎవరు కూడా హీరో అన్నప్పుడు లుక్ బోర్డుని చూసి ఎవరూ డైలాగ్ చెప్పలేదు. అది ఆయన గొప్ప వ్యక్తిత్వం. ఎందుకంటే మాకేం కాదు మాకేం కాదు ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు ఉన్న వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కావాలంటే ఈయన వచ్చి డైలాగులు చెప్తారు ఇక్కడ నుంచుని. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఈయన డైలాగులు చెప్తే వాళ్ళు రియాక్ట్ అవుతారంట. నిజంగా చూసి నిజంగా మీ దగ్గర చాలా చాలా నేర్చుకున్నాం అన్న. So bless, so bless, really happy. ఇలాగా ఇందాక చెప్తున్నారు ఇందాక వంద కోట్లని, ఆ వంద కోట్లు రావడానికి చాలా చాలా ఈజీ ప్రాసెస్ కాదు. ఆయన జర్నీ చూస్తే ఆయన వ్యక్తిత్వం, ఆయన పడ్డ కష్టం, దానికే ఐదో సినిమాకి ఐదు రోజుల్లో వంద సినిమా వంద కోట్లు కొట్టారన్న, కంగ్రాచులేషన్స్ అన్న. అలాగే మా సినిమాలో హీరోయిన్, అందరికీ సినిమాలో అంటే మామూలుగా పొంగల్ డైరెక్టర్స్ అంటారు, పొంగల్ ప్రొడ్యూసర్స్ వస్తారు, కానీ ఫస్ట్ టైం పొంగల్ హీరోయిన్ మాత్రం ఎవరన్నా అంటే మా హీరోయిన్, సో బ్లెస్డ్. అలాగే మా డైరెక్టర్ గారు Maari, దూరం నుంచి చూస్తే భయం వేస్తుంది, భయం వేస్తుంది ఇన్ the sense ఆ పర్సనాలిటీ, కానీ దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడితే హ్యాపీగా నవ్వుకుంటారు. ఇంకాసేపు మాట్లాడితే తెలుస్తుంది ఆయన స్కూల్ ఎక్కడి నుంచి వచ్చారని, అనుదీప్ అన్న స్కూల్ నుంచి వచ్చారని తెలిసిపోద్ది. అంత కామెడీ టైమింగ్ ఉన్న ఆ డైరెక్టర్, కంగ్రాచులేషన్స్ అన్న మీకు కూడా. అలాగే మా ఈ సినిమాకి చాలా క్రియేటివ్ మూమెంట్స్ ఉన్నాయి, కానీ మా creative director Chinmayi ma'am, congratulations. ఆవిడ పుట్టి పెరిగింది యుఎస్, కానీ తెలుగు మీద ఆవిడకున్న కమాండ్ మాత్రం మామూలు కమాండ్ కాదు. మేము అస్తమానం అడుగుతుండేవాళ్ళు మా మా క్యారెక్టర్ ఇప్పుడు ఎలా బిహేవ్ చేయాలని, ప్రతిసారి సజెస్ట్ చేసేవారు. Super, very nice ma'am, thank you, thank you so much. ఈ కలర్ ఇంత కలర్ఫుల్గా చూసారు కదా, ఇంత కలర్ఫుల్గా ఉండడానికి కారణం ఇంకొక పొంగల్ డిఓపి కూడా ఉన్నారు, ఆయన యువరాజ్ గారు. అక్కడ ఆయన చూపిస్తే ఇంత కలర్ఫుల్గా ఉంది. అలాగే కాస్ట్యూమ్స్ వరకు మా మోనా, అలాగే వెనకాల సెట్ చేసిన గాంధీ గారు, వీళ్ళందరికీ మా టీం టీం అందరికీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మేము ఫస్ట్ కొబ్బరికాయ కొట్టినప్పుడు మొత్తం అనుకున్నాం వంద కోట్లని. తర్వాత చాలా సందర్భాల్లో నన్ను ఎవరిని అడుగుతుంటే ఏ సినిమా చేస్తున్నాను అంటే చెప్పిన వెంటనే వంద కోట్లు అని చెప్పడం మొదలుపెట్టా. ఈరోజు వంద కోట్ల క్లబ్లో రావడం, ఇంత గొప్ప టీంతో వర్క్ చేయడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వన్స్ అగైన్ మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మా అన్న ఇక్కడే ఉన్నారు, గొప్ప గొప్ప లిరిక్స్ మా అన్న కూడా, అన్న thank you, thank you so much అన్న. సో ప్రతి ఒక్కరు టీంలో, ఈ టీంలో పార్టీని ప్రతి ఒక్కరికి thank you చెప్తున్నా. Thank you, thank you once again. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే, thank you.